సినిమా ఇండస్ట్రీలో రెండు పెళ్లిళ్లు చేసుకోవడం సర్వసాధారణం అయిపోయింది. చాలా మంది సెలబ్రిటీలు పెళ్లి జరిగిన తర్వాత వివాదాలు జరిగి విడిపోవడం, అనంతరం రెండు పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. అయితే ప్రస్తుతం మెగా ఫ్యామిలీలో కూడా రెండో పెళ్లి జరగబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మెగా ఫ్యామిలీలో రెండో పెళ్లి చేసుకోబోతున్న హీరో ఎవరు అంటే విషయం విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి హీరో హీరోగా ఇండస్ట్రీలో ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకోవడంతో ఆయన బాటలో చాలా మంది హీరోలుగా కొనసాగుతున్నారు. ఈ క్రమంలో మెగాస్టార్ చిన్న కూతురు శ్రీజ రెండో వివాహం కళ్యాణ్ దేవ్తో పెద్దల అంగీకారంతో ఎంతో ఘనంగా జరిగిన విషయం తెలిసిందే. ఆ తర్వాత కళ్యాణ్ దేవ్ ఇండస్ట్రీలో హీరోగా అడుగుపెట్టారు. అయితే ఈ మధ్య శ్రీజ, కళ్యాణ్ దేవ్ ఇద్దరు విడాకులు తీసుకున్నారంటూ పలు వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కానీ ఈ విషయంపై మెగా ఫ్యామిలీ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇలా అలాగే శ్రీజ, కళ్యాణ్ దేవ్ విడాకుల తర్వాత శ్రీజ మూడో పెళ్లికి సిద్ధమైందని వార్తలు కూడా వచ్చాయి. అయితే ప్రస్తుతం కళ్యాణ్ దేవ్ రెండో పెళ్లి చేసుకోబోతున్నట్లు వార్తలు బయటకు వస్తున్నాయి. శ్రీ శ్రీజతో విడిపోయిన కళ్యాణ్ దేవ్ వరుసకు మరదలు అయిన సమీప తమ సమీప బంధువుతో పెళ్లి అవబోతున్నట్లు కళ్యాణ్ దేవ్ సన్నిహితుల ద్వారా తెలిసింది. అయితే ప్రస్తుతం ఈ వార్త చక్కర్లు కొడుతుంది. ఈ విషయం తెలిసిన అభిమానులు ఒక్కసారిగా షాక్ అయ్యారు.